Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం Zechariah గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం, నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. సో దేవుడి మాటలు ప్రధాన యాజకుడైన యెహోషువతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిని నిలుచు భాగ్యం దేవుడు మనకిస్తాడు అని అంటే, మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఎప్పుడైతే దేవునికి అయిష్టమైన సంగతులు మన జీవితంలో ఉంటూ వచ్చినప్పుడు వాటిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో, సో దేవుని యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా కడుగబడినటువంటి హృదయంలో మనం కలిగిన వారమై దేవుని యొక్క నీతిని మనం ధరించుకుంటూ వచ్చినప్పుడు, సో దేవుడే తన సన్నిధిని నిలుచు భాగ్యము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సో ఇక్కడ మన వాక్యంలో చదివినట్టయితే, అతని తల మీద తెల్లని బాగా పెట్టించడం నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని బాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిలుచుండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకి ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొన్న యెడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవదు. మరియు ఇక్కడ నిలవబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. సో ఎప్పుడైతే మనం ఈ విధంగా ఉంటామో, సో దేవుడు మనల్ని తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. సో మన కింద వచనంలో కూడా చదివినట్లయితే, నీవును వారును నా మాట ఆలకింపవలెను. సో దేవుని యొక్క మాట మనం ఆలకిస్తూ వచ్చినప్పుడు, దేవుడు మనకు అప్పగించిన దాన్ని భద్రంగా మనం గైకొంటూ వచ్చినప్పుడు, సో దేవుడు మన జీవితంలో మనం ఆశించిన దానికంటే అధికమైన విధానంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అంతేకాదు తన సన్నిధిలో నిలిచి భాగ్యాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. సో దేవునికి అయిష్టమైనవి, అది మలినముతో కూడిన ఎలాంటి చెడు ఆలోచనలు అయినొచ్చు, చెడు అంటే దేవునికి అయిష్టమైన ప్రతిదాన్ని మన జీవితంలో తొలగించుకుంటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క మాట మనం ఆలకిస్తూ వచ్చినప్పుడు, దేవుడు మనకు అప్పగించిన దాన్ని భద్రంగా మనం గైకొంటూ వచ్చినప్పుడు దేవుడు ఇలాంటి ఆధిక్యతను మనకు అనుగ్రహిస్తాడు. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. సో మనం ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29వ వచనం చదివితే, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడేవాడు, ఆయన నీకు సహాయకరమైన కేడెం.
ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. నిజమే, ఉదయకాలం మనం ఇలాంటి గొప్ప భాగ్యాన్ని, ఇలాంటి గొప్ప ఆధిక్యతను మనం పొంది ఉన్నాము అంటే అది కేవలము దేవుని దయ. అందుకే ఇక్కడ మనం ద్వితీయోపదేశకాండం చదివిన రీతిగా ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడేవాడు. సో దేవుని యొక్క రక్షణ మనము పొందినటువంటి మన జీవితంలో ఇలాంటి నిజ దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నిజమే, మనల్ని పోలిన వారు ఈ భూమి మీద ఎవరుంటారు? అయితే దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో సృజించుకున్నటువంటి దేవుడు అంతేకాదు మన కోసం తన స్వంత ప్రాణాన్ని క్రయధనంగా అప్పగించి తన ప్రశస్తమైన రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఈనాడు తండ్రితో కూడా అంటే కూర్చుండేటువంటి ఆధిక్యతను, సో దేవుని యొక్క సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని, సో దేవుని ద్వారా ఇలాంటి గొప్ప ఆధిక్యతలు పొంది ఉన్నటువంటి మనలను పోలిన వారు ఈ భూమి మీద ఎవరు ఉండరు. అందుకే దేవుని యొక్క వాక్యంలో చదివిన రీతిగా ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడేవాడు, ఆయన నీకు సహాయకరమైన కేడం. సో మన దేవుడే మనకి సహాయకరమైన కేడం. సో ఇలాంటి భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ వచ్చారు. ద్వితీయోపదేశకాండం 8:18 చదివితే, భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలగజేయవాడు ఆయనే. సో మన దేవుడు అనుగ్రహిస్తేనే ఈ భాగ్యాన్ని మనం పొందగలం. సో అనేక సార్లు మనం ఈ అధ్యాయంలో ఇశ్రాయేల్ ప్రజల గురించి మనం చదివినట్లయితే అనేక విషయాలు అంటే దేవుడు ముందుగానే వాళ్ళు చెబుతూ వచ్చాడు అనమాట. తుదకు నీకు మేలు చేయవలని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించను. అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలం ఇంత భాగ్యం మాకు కలగజేసినని అనుకుందురేమో. అయితే మనం కింద 18వ వచనంలో చదివితే మీరు భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలగజేయవాడు ఆయనే. సో మనం అనేక సార్లు మానవ సంబంధమైన సో పద్ధతులను బట్టి, సో మన యొక్క ఆలోచనలను బట్టి చాలాసార్లు అనుకుంటాం, మేము కష్టపడుతున్నాం కాబట్టి సో ఈ భాగ్యాన్ని మేము అనుభవిస్తున్నాం, మేము కష్టపడుతున్నాం కాబట్టి ఈ సామర్థ్యాన్ని మేము అనుభవించగలుగుతూ వచ్చామని కాదు. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మన నీతి వలన ఎంత మాత్రమును మనం ఈ భాగ్యాన్ని సంపాదించుకోలేం. ఇది కేవలము దేవుడు మనకు అనుగ్రహించినది. అందుకే ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, మీరు భాగ్యం సంపాదించుకుంటకై మీకు సామర్థ్యం కలగజేయవాడు ఆయనే. సో ఎప్పుడు కూడా సో మన నీతిని బట్టి, సో మన యొక్క క్రియలను బట్టి మనం అనుకుంటాం కదా. సో నేనున్న ఈ యొక్క మంచితనాన్ని బట్టి, నేను కలిగి ఉన్న ఈ స్వభావాన్ని బట్టి నేను ఇంతటి ఆశీర్వాదాన్ని నేను పొందాను, ఇంతటి భాగ్యాన్ని నేను సంపాదించుకున్నానని. సో మన వాక్యంలో చదివితే నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీకియ్యడని నీవు తెలుసుకొనవలెను అనుంది వాక్యంలో. సో మనం చాలాసార్లు అనుకుంటాం కదా, ఇదే ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయంలో మనం చదివితే ఈ మాటలు మనకు కనపడతాయి. చాలాసార్లు మన నీతిని బట్టి మనం పొందాం. సో దేవుడు మనకు అనుగ్రహిస్తేనే ఈ భాగ్యాన్ని, ఈ సామర్థ్యాన్ని మనం పొందగలం. ఉదయకాలం దేవుని యొక్క మాట మనం ఆలకిస్తూ వచ్చినప్పుడు, దేవుడు మనకు అప్పగించిన దాన్ని భద్రంగా మనం గైకొంటూ వచ్చినప్పుడు, సో తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. సో మన జీవితంలో ఉన్నటువంటి ఆ చెడు వాటినన్నింటినీ కూడా మనం తొలగించుకుంటూ వచ్చినప్పుడు దేవుని యొక్క ఆవరణాలు కాపాడుకునేటువంటి ఈ గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, ఆయన దేవుడు మనల్ని రక్షిస్తూ వచ్చాడు. ఇంత భాగ్యాన్ని పొందినటువంటి మనం దేవుడు మనకు అన్ని విషయాల్లో సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. సో ఇలాంటి సహాయాన్ని పొందినటువంటి మనం ఈ సామర్థ్యం మా ద్వారా కలిగిందని మనం అనుకోకూడదు. దేవుని యొక్క వాక్యంలో చదివిన రీతిగా భాగ్యం సంపాదించుకుంటే మనకు సామర్థ్యం కలుగజేసేది కేవలము దేవుడు మాత్రమే. సో ఆ దేవుని కలిగి ఉన్నటువంటి మనం కృతజ్ఞతా హృదయాలమై ప్రభువును మనం సేవిస్తూ వచ్చినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మనకి భాగ్యాన్ని అనుగ్రహించేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నా సన్నిధిని నిలుచు భాగ్యం నీకు ఇత్తును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క ఆశీర్వాదం, మీ భాగ్యం ప్రభు మీ ప్రజలకు అనుగ్రహించి అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.